Good morning students. So ఈరోజు మనం తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక షార్ట్ టర్మ్ కోర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, అది స్కిల్స్ యూనివర్సిటీ నుండి. సో ఈ స్కిల్స్ యూనివర్సిటీ ద్వారా మనకి ట్రైనింగ్ తర్వాత మనకి బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్లో జాబ్ ఆపర్చునిటీస్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ట్రైనింగ్ సంబంధించిన కోర్సు ఏదైతే ఉందో అది ఈరోజు ఈ స్కిల్స్ యూనివర్సిటీలో పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనం డిస్ప్లేలో చూస్తున్నాం. సో కోర్స్ నేమ్ వచ్చేసి మనకి B F S I means banking financial services insurance. So ఇందులో మనకి కోర్సు డ్యూరేషన్ వచ్చేసి థర్టీ అవర్స్ ఉంటుంది. Registration fees hundred rupees, training three thousand rupees. So మనం ఇక్కడ బ్రోచర్ చూస్తే మనకు biggest opportunity of the year from Hyderabad students. So skills and employability enhancement training program for B F S I. B F S I means banking financial service insurance. So ఈ యొక్క బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్సూరెన్స్లో మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో the qualification వచ్చేసి age twenty two age twenty to twenty five ఉండాలి. ఇంటర్మీడియట్లో ట్వెల్వ్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా డిగ్రీలో కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లో కానీ. సో ఇక్కడ మనకి క్లియర్గా ఈ బ్రోచర్ మనకి క్లియర్ ఇవ్వడం జరిగింది. So class training starting from July twenty one to there will be aptitude test, resume building assistance, make your curriculum vitae stand out, thirty hours of skills and employability enhancement training program for selected candidates, placement assistance to all successful candidates. After completion of course, బ్యాంకింగ్లో కానీ ఫైనాన్షియల్ సర్వీసెస్లో కానీ ఏదైతే కంపెనీస్ ఉన్నాయో అందులో జాబ్ పొందడానికి నైన్టీ నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. సో సో కాబట్టి ఇక్కడ మనం స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో లేదా డైరెక్ట్గా ఇక్కడ మనకి కనిపిస్తున్నట్టు అప్లై now అనే క్లిక్ చేయొచ్చు. సో లేదా మనకి కింద ఇక్కడ ఇవ్వడం జరిగింది డిఫరెంట్.
సో ఇక్కడ మనకు క్లియర్ ఇవ్వడం జరిగింది. Start learning today, maximum thirty hours, fee hundred rupees, training fees three thousand. So ఇక్కడ మనకు eligible duration thirty hours, total training program. క్యాంపస్లోనే non residential అంటే డేకమ్ అనమాట. బ్యాంకింగ్కి సంబంధించినటువంటిది టెన్ అవర్స్ ఉంటుంది, ఫైనాన్షియల్ సర్వీస్కి సంబంధించింది టెన్ అవర్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి టెన్ అవర్స్ ఉంటుంది. క్లాసెస్ వచ్చేసి twenty one to twenty five Hyderabad క్యాంపస్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఒకసారి ఎలిజిబిలిటీ క్లిక్ చేస్తే ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి ఇక్కడ twenty to twenty five years, academic requirement fifty percent మార్కులతో ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీ ఉండాలి, హైదరాబాద్ రెసిడెంట్ అయి ఉండాలి. కరికులం సిలబస్ వచ్చేసి మనకు general financial awareness, general computer literacy, banking products and process, financial services products and process, insurance products and process. Objectives: career development in B F S I, skill enhancement for employment, preparation for banking, financial services and insurance careers. Bridge the gap between education and industry requirements. So highlights వచ్చేసి ఇక్కడ aptitude test to assess the potential, అంటే మీ యొక్క కెపాసిటీని ఇంక్రీజ్ చేయడం, professional professional resume building assistance, certificate of completion, placement assistance with guest B F S I companies, interview opportunities with potential employees employers, comprehensive coverage of B. So ఇక్కడ మనం బ్రోచర్ క్లిక్ చేద్దాం. బ్రో బ్రోచర్ క్లిక్ చేసిన తర్వాత మనకి సో ఈ బ్రోచర్ ఇవ్వడం జరిగింది. సో బ్రోచర్ క్లిక్ చేస్తున్నాం. ఇది బ్రోచర్. సో బ్రోచర్ వచ్చేసి మనకి ఈ నోటిఫికేషన్ వచ్చేసి skills university of Telangana release చేయడం జరిగింది. కోర్స్ వచ్చేసి బిఎఫ్ఎస్ఐ. సో ఇక్కడ బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో రిజిస్ట్రేషన్ ఫీజెస్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మనకు థర్టీ అవర్స్ కోర్సు. ఈ కోర్స్ కంప్లీషన్ తర్వాత సర్టిఫికెట్ వస్తుంది. తర్వాత ఈ సర్టిఫికేట్తో మనకు బ్యాంకింగ్లో కానీ, ఫైనాన్షియల్ సర్వీసెస్లో కానీ, ఇన్సూరెన్స్లో ఈ సర్టిఫికేట్ వల్ల మనకి జాబ్ ఆపర్చునిటీస్ రావడానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంది. సో కాబట్టి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనకి ఇక్కడ కింద ఈ బ్రోచర్లో మీరు వైఐఎస్యు డాట్ ఇన్ లేదా బిఎఫ్ఎస్ఐఎస్ఎస్ఐసి డాట్ కామ్ వెబ్సైట్లకు క్లిక్ చేసి మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ పొందవచ్చు.